జై గణేష. గణపతి నవరాత్రులకు వాడవాడల గణనాథులు ముస్తాబవుతున్నారు. ఈ ఏడాది గణపతి నవరాత్రులకు మనం అందరం విశాఖపట్నం వెళ్ళిపోతాం. ఎందుకు విశాఖపట్నం అనుకుంటున్నారా? అందమైన సముద్రం ఓ పక్క, ఎత్తైన గణపతి మరో పక్క. కోటి లింగాలతో మన విశాఖపట్నంలో ఈ ఏడాది అయితే గణనాథుడు మనకు దర్శనం ఇస్తున్నాడు. ఈ వినాయకుని చూడాలంటే ఆకాశం వైపు చూడాల్సిందే. కోటి లింగాలతో నూట ఎనిమిది అడుగుల ఎత్తులో గాజువాకలో అయితే ఈ వినాయకుడు విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఒక శివలింగాన్ని దర్శించుకుంటేనే ఎంతో పుణ్యఫలం. అలాంటిది కోటి శివలింగాల్ని ఒకే చోట, అది ఆదిదేవుడు గణనాథుని రూపంలో దర్శించుకుంటే ఆ పుణ్యఫలం ఎంతో అద్భుతమని అర్చకులు పేర్కొంటున్నారు. గణనాథుని నవరాత్రులు ప్రారంభమవుతున్న తరుణంలో ఒకరోజు ముందుగానే ఈ కోటి శివలింగాల అతిపెద్ద వినాయకుడిని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేశాం. కోటి శివలింగాలతో వినాయకుడు విగ్రహం ఏదైతే ఏర్పాటు చేస్తున్నారో అక్కడే పదిహేను అడుగుల ఎత్తులో నంది రూపాన్ని కూడా ఇక్కడ నిర్వాహకులు అయితే ఏర్పాటు చేస్తున్నారు. సాగర తీరం విశాఖపట్నంలోని గాజువాక ప్రాంతంలో అయితే గాజువాక ఆర్టీసీ డిపో సమీపంలో అయితే ఈ భారీ గణనాథుడి విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేశారు. లంబోదర ట్రస్ట్ పేరుతో నిర్వాహకులు ఈ భారీ గణనాథుడిని అయితే ఇక్కడ నెలకొల్పారు. కోటిలింగ నిర్మిత గణపతిగా అయితే నిర్వాహకులు ఈ గణనాథుడికి నామకరణం అయితే చేశారు. కోటి శివలింగాలతో భారీ ఎత్తున ఏర్పాటు చేసిన ఈ గణనాథుడి విగ్రహం వద్దకు చేరుకుని గణనాథుని దర్శించుకొని ఆశీస్సులు పొందాలని BHARAT TRAVEL VIBES తరపున ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, అదేవిధంగా ఈ గణనాథుని నవరాత్రులు పూర్తయిన తర్వాత భక్తులకైతే ఈ కోటి శివలింగాల పంపిణీ అయితే జరుగుతుందని నిర్వాహకులు పేర్కొంటున్నారు. జై గణేష, జై జై గణేష. ఫ్రెండ్స్, చూశారు కదా కోటి లింగాలతో భారీ గణనాథుని రూపాన్ని. నా వీడియోకి లైక్, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ చూస్తే మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు హెల్ప్ అవుతుంది friends. Thank you for watching.